Welcome to New T V Telugu. Telugu Desam party సభ్యత్వ నమోదు కార్యక్రమం సరికొత్త రికార్డు సృష్టించింది. గత ఏడాది అక్టోబర్ ఇరవై ఆరున టీడీపీ జాతీయ అధినేత చంద్రబాబు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అండమాన్లో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. తాజాగా సభ్యత్వాలు తీసుకున్న వారి సంఖ్య ఒక కోటి మార్కును దాటి చరిత్రను తిరగరాసింది. ఇప్పటి వరకు లక్ష యాభై రెండు వేల ఐదు వందల తొంభై ఎనిమిది మంది టీడీపీ సభ్యత్వం తీసుకున్నారు. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు. పదకొండు నియోజకవర్గాలు లక్ష సభ్యత్వాల మార్కును దాటాయి. నూట ఐదు నియోజకవర్గాలు యాభై వేల సభ్యత్వాల మార్కును దాటాయి. ఈ క్రమంలో కోటి మంది సభ్యులతో తెలుగుదేశం పార్టీ అతిపెద్ద కుటుంబంగా అవతరించింది. టెక్నాలజీ అనుసంధానంతో సభ్యత్వ నమోదు కార్యక్రమం సులభమైంది.
ప్రజలు స్వయంగా సభ్యత్వ నమోదు చేసుకునే సౌలభ్యం కల్పిస్తూ వారు ఎక్కువగా వినియోగించే ప్లాట్ఫామ్స్ తో సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టాలని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తీసుకున్న నిర్ణయం సభ్యత్వ నమోదు కార్యక్రమం ఇంత పెద్ద సక్సెస్ కావడానికి ప్రధాన కారణం. టెక్నాలజీ వినియోగం ద్వారా పార్టీ కోసం క్షేత్రస్థాయిలో ఎవరు కష్టపడి పనిచేస్తున్నారో పార్టీ అధిష్టానానికి స్పష్టంగా తెలుస్తుంది. తద్వారా పార్టీ పదవులు, నామినేటెడ్ పదవులు ఇచ్చేటప్పుడు ప్రాధాన్యత లభిస్తుంది. పనిచేసే వారికే ప్రాధాన్యత అని లోకేష్ ఇప్పటికే పలుమార్లు స్పష్టం చేశారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని నాయకులు సభ్యత్వ నమోదు కోసం తీవ్రంగా కృషి చేశారు. పార్టీ సభ్యత్వ నమోదులో తాము చేసిన కష్టానికి గుర్తింపు లభిస్తుందని కార్యకర్తలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. నారా లోకేష్ ఎక్కువ సభ్యత్వాలు చేసిన కార్యకర్తలతో మాట్లాడి అభినందించటం, ప్రోత్సహించడం పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పోటీ పడి మరీ రికార్డులు సృష్టించారు. పదకొండు నియోజకవర్గాలు లక్ష సభ్యత్వాల మార్కు దాటాయి. టాప్ టెన్లో నెల్లూరు సిటీ లక్ష నలభై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై, ఆత్మకూరు లక్ష నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల రెండు, పాలకొల్లు లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల యాభై తొమ్మిది, రాజంపేట లక్ష నలభై ఐదు వేల ఏడు వందల అరవై ఆరు, కుప్పం లక్ష ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఆరు, ఉండి లక్ష ఇరవై ఒకటి వేల ఐదు వందల ఇరవై ఏడు, గురజాల లక్ష పదకొండు వేల నాలుగు వందల యాభై ఎనిమిది, వినుకొండ లక్ష ఆరు వేల ఎనిమిది వందల అరవై ఏడు, మంగళగిరి లక్ష ఆరు వేల నూట నలభై ఐదు, కళ్యాణదుర్గం లక్ష వెయ్యి రెండు వందల ఇరవై ఒకటి, కొవ్వూరు లక్ష నాలుగు వందల డెబ్బై మూడు సభ్యత్వాలతో ఉన్నాయి.